భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. దినఫలాలు కార్యక్రమంలో భాగంగా ద్వాదశ రాశుల్లో వృషభ రాశి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీది వృషభ రాశి అయితే మీ జీవితంలో ఏం మారబోతుందో తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గ్రహస్థితి పరిశీలిద్దాం. చంద్రుడు మీకు 7వ స్థానంలో ఉండటంతో వ్యక్తిగత వ్యాపార సంబంధాల యందు మరింత బలపడే అవకాశం ఉంది. శని మీకు 10వ స్థానంలో ఉండటంతో వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు, కానీ కృషి చేస్తే విజయవంతం అవుతారు. రాహుగ్రహం మీకు ఆరోగ్యంపై స్వల్ప ప్రభావం చూపే అవకాశం ఉంటుంది, కాబట్టి శరీరాన్ని శ్రద్ధగా చూసుకోవాలి. ఇప్పుడు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. వ్యవసాయం, ఉద్యోగం, వ్యాపారం మరియు కెరియర్. కొత్త పనులు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. బిజినెస్లో పెట్టుబడులకు ఇదే సరి అయిన సమయం. సహచరులతో నిబంధనలు పాటించండి. అనవసర చర్చలకు దూరంగా ఉండండి. ఇక ఆరోగ్యం మరియు మానసిక స్థితి గురించి తెలుసుకుందాం. మానసికంగా ప్రశాంతంగా ఉండే రోజు ఈ రోజు అని చెప్పుకోవాలి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కానీ ఆహారంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఇప్పుడు ఆదాయం మరియు ఖర్చుల గురించి తెలుసుకుందాం. ఆకస్మిక ధనప్రాప్తి అవకాశం ఉంది. ఖర్చులు పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అందుకే ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారికి కుటుంబం మరియు ప్రేమ సంబంధ విషయాలకు వస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు అనేది ఈ వృషభ రాశి వారికి లభిస్తుంది. కొన్ని చిన్న చిన్న వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకే దయచేసి సంయమనం పాటించండి. ఇక వృషభ రాశి వారి ఈరోజు పరిహారాల విషయానికి వస్తే శ్రీ మహావిష్ణువుని లేదా శివుడిని పూజించండి. అలాగే విష్ణు ఆలయాన్ని లేదా శివాలయాన్ని దర్శించండి. తులసి చెట్టుకు మంచినీరు పోయండి. కుదరని వారు అంటే తులసి చెట్టు లేని వారు పచ్చని చెట్లకు నీరు పోయండి. పేదవారికి ఆహారం లేదా వస్త్రదానం చేయండి. గోధుమ, పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల శుభప్రదం. ఈరోజు మీరు ఎలా గడపబోతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచడం ద్వారా మీకు ఏ రోజు దినఫలాలు ఆ రోజు అప్డేట్ అయితే అందుతాయి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.